ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Meena Tirumala updates. ఈ రోజు ఈ వీడియోలో తిరుమల స్వామివారి దర్శన వివరాల గురించి తెలుసుకుందాం. తిరుమల వెళ్తున్నారా? అయితే ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. అలాగే ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉన్నది, ఈ రోజు వైకుంఠంలోని కంపార్ట్మెంట్స్లలో భక్తులు వెయిట్ చేస్తున్నారు, ఏ ఏ దర్శనం వారికి అంటే ఎంత దర్శనం సమయం, అలాగే ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ దర్శనం, ఇంకా 300 రూపాయల టికెట్ దర్శనం ఎంత సమయంలో అవుతున్నది, అలాగే ఫ్రీ దర్శనం టోకెన్స్ ఎక్కడ ఇస్తారు, ఎస్ఎస్టి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, రోజుకి ఎన్ని టోకెన్స్ ఇస్తారు, ఇలాంటి విషయాలతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం వారి latest updates గురించి కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్లోని వీడియోని చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని కూడా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక దర్శనం వివరాలు తెలుసుకుందాం.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
ఇక ఈరోజు దర్శనం వివరాలు తెలియజేస్తాను. ఈరోజు తిరుమలలో సాధారణం కంటే కాస్త ఎక్కువగా ఉన్నది. ఈరోజు ఉదయం 5 గంటలకు వైకుంఠంలోని 16 కంపార్ట్మెంట్లలో ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఈ వైకుంఠంలోని 16 కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా 8 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక ఈ రోజు ఉదయం 8 గంటల పైన శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా 8 నుంచి 10 గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులు ఎక్కువగా ఉంటే దర్శన సమయం పెరుగుతుంది. ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా 3 నుంచి 5 గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈ రోజు 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే 500 రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి 2 నుంచి 4 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. నిన్నటి రోజున శుక్రవారం రోజున శ్రీవారిని 63,731 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. 22,890 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తల్లినీళ్ళు సమర్పించారు. 3,94,00,000 రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలు. నిన్నటి రోజు శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు 14 నుంచి 18 గంటల సమయంలో దర్శనమైనది. ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు 4 నుంచి 7 గంటల సమయంలో దర్శనమైనది. అలాగే 300 రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికైతే 3 గంటల నుంచి 5 గంటల సమయంలో దర్శనమైనది. ఈ వీడియో చూస్తున్న వారు ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ రోజు శనివారం సర్వదర్శనానికి సంబంధించిన ఎస్ఎస్టి టోకెన్స్ అయితే ఇచ్చారు. ఈ టోకెన్స్ ఉదయం 2 గంటల నుంచి ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు. ఈ రోజు టోకెన్స్ ఉదయం 4 గంటల నుంచి 12,469 టోకెన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ టోకెన్స్ కంప్లీట్ అయితే టోకెన్స్ అయితే ఇవ్వరు కాబట్టి టోకెన్స్ ఇచ్చే కౌంటర్లు అయితే క్లోజ్ చేస్తారు. మళ్ళీ రాత్రి 2 గంటలకు టోకెన్స్ ఇవ్వడం అయితే స్టార్ట్ చేస్తారు.
ఇక ఈరోజు శ్రీవారి మెట్టుదారులు కూడా టోకెన్స్ ఇచ్చారు. ఈ టోకెన్స్ ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఈ రోజు టోకెన్స్ కోట 3000 టోకెన్స్ మాత్రమే ఇచ్చారు. ఈ 3000 టోకెన్స్ అయిన తర్వాత టోకెన్స్ అయితే ఇవ్వరు. కాబట్టి రేపటి ఉదయం మళ్ళీ 6 గంటలకు మాత్రమే టోకెన్స్ ఇస్తారు. ఇక తిరుపతిలో ఇచ్చే SST tokens లేదా శ్రీవారి మెట్టుదారులు ఇచ్చే టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయన్నది టోకెన్స్ కోసం వెళ్లే భక్తులను బట్టి ఉంటుంది. కాబట్టి టోకెన్స్ కోసం వెళ్లే భక్తులు ఉదయం త్వరగా వెళ్తేనే టోకెన్స్ దొరికే అవకాశం ఉన్నది. టోకెన్స్ కోసం భక్తులు ఎక్కువగా ఉంటే ఉదయం 4 లేదా 5 గంటల లోపల అయిపోయే అవకాశం ఉంది. క్రౌడ్ తక్కువగా ఉంటే ఉదయం 7 లేదా 8 గంటలకు వెళ్ళినా టోకెన్స్ అయితే తీసుకోవచ్చు. ఇక తిరుమలలో ఆఫ్లైన్లో CRO వద్ద రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని రూమ్స్ అయితే తీసుకోవచ్చు. ఈ రోజు ఉదయం 3:55 50 రూపాయలు మరియు 100 రూపాయల రూమ్స్ అయితే కలిపి 1156 రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ రోజు ఉదయం 1156 రూమ్స్ మాత్రమే ఖాళీగా ఉన్నాయి. 1156 రూమ్స్ అయిపోతే రూమ్స్ ఖాళీ అయిన తర్వాత రూమ్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి రూమ్స్ ఇస్తారు. CRO వద్ద ఉదయం 4 గంటలకు క్యూ లైన్లోనికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ముందుగా రూమ్స్ అయితే తీసుకోవచ్చు. కాబట్టి ఉదయం 4 గంటల నుంచి 7 గంటల లోపల వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుంటే త్వరగా రూమ్స్ దొరుకుతాయి. ఉదయం 7 గంటల పైన వెళ్ళిన వారికి రూమ్స్ అందుబాటులో ఉంటే త్వరగా రూమ్స్ అయితే దొరుకుతాయి. లేదంటే కాస్త ఆలస్యం అయ్యే అవకాశం ఉందండి. నవంబర్ 23వ తేదీన అంగప్రదర్శన టోకెన్లు ఫిబ్రవరి నెలకు సంబంధించిన అంగప్రదర్శన టోకెన్ల కోట నవంబర్ 23న ఉదయం 10 గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. శ్రీవాణి ఆన్లైన్ కోటా టికెట్లండి. శ్రీవాణి ట్రస్టుకు టికెట్లకు సంబంధించిన ఫిబ్రవరి నెల ఆన్లైన్ కోటాను నవంబర్ 23వ తేదీ ఉదయం 11 గంటలకు TTD విడుదల చేయనుంది. వృద్ధులు, దివ్యాంగులు దర్శన కోట. వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా ఫిబ్రవరి నెల ఉచిత ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను నవంబర్ 23న మధ్యాహ్నం 3 గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇక నవంబర్ 25న ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటా విడుదల. ఫిబ్రవరి నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను నవంబర్ 25న ఉదయం 10 గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. తిరుమల తిరుపతిలో గదుల కోట విడుదల. తిరుమల తిరుపతి దేవస్థానం గదుల కోటాను నవంబర్ 25న మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారండి.
తిరుమల స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు ఫ్రీ దర్శనం అంటే SST tokens ఎక్కడ తీసుకోవాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ట్రైన్లలో వచ్చే భక్తులకు తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న విష్ణు నివాసం, అలాగే బస్సులలో వచ్చే శ్రీవారి భక్తులకు తిరుపతి మెయిన్ బస్టాండ్ దగ్గరగా ఉన్న నివాసం కాంప్లెక్స్లలో టోకెన్స్ ఇస్తారు. అలాగే అలిపిరి దగ్గరగా ఉన్న భూదేవి కాంప్లెక్స్, ఈ మూడు ప్రాంతాలలో ఉన్న కౌంటర్లలో ఫ్రీగా SST tokens ఇస్తారు. మీరు ఎక్కడైనా టోకెన్ తీసుకుని నడిచి లేదా బస్సులో అయినా వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు ప్రాంతాలలో ప్రతిరోజు రాత్రి 2 గంటల నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఆ రోజు ఉన్న టోకెన్స్ కోటా పూర్తి అయ్యేంత వరకు టోకెన్స్ ఇస్తూ ఉంటారు. టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయి అనేది మాత్రం రష్ని బట్టి ఉంటుందండి.
ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం వలన శ్రీవారి భక్తులు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ వీడియోని కూడా లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు latest updates. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.